Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరం మార్చి నెల 31వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మనకు వాగ్దానం పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 4వ కీర్తన 6వ చరణంలో ఇలా వ్రాయబడి ఉంది. అదేమనగా, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము. అవును, ఆయన సన్నిధి మనతో ఎప్పుడూ ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, ఏ చోట ఉన్నా ఆయన సన్నిధి కాంతి మన మీద ఉన్నట్లయితే మన దగ్గరకు సాతానుడు రాకుండా ఆయన వాక్యము ఆయన మనతో కాపుదలతో ఉంటారు. అందుకే మనం ఎప్పుడు ఆయనను ధ్యానించుకుంటూ ఉండాలి. మనం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థన శక్తి వల్ల సాతానుడు మన దగ్గరికి రాకుండా, మనకు ఎటువంటి హాని చేయకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటారు. అందుకే ఆయన సన్నిధిలో మనం ఎప్పుడూ ఉండాలి. ఎడతెగక ఎడతెగక ఉంటూ ప్రార్థన చేయాలి ఆయన సన్నిధిలో. అప్పుడే మనకు పరలోక రాజ్యము దక్కుతుంది. అప్పుడే ఆయన కృప మనతో ఎప్పుడూ ఉంటుంది. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో ఈ రోజున నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క మరొక దినమునకు మమ్మలను మీ రెక్కల నీడలో కాచినందుకు మీకు వందనాలు. ఈరోజు చిట్ట చివరి ఈ నెల మార్చి నెల చిట్ట చివరి రోజున మమ్మలను మీ కృపలో ఆరోగ్యముతో నింపినందుకు మీకు స్తోత్రములు తండ్రి. నాయన, ఎంతోమంది బిడ్డలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు, వివాహం చేసుకుంటున్నారు, వివాహం రోజును చేసుకుంటున్నారు, అలాగే నూతన గృహము కట్టుకుంటున్నారు, అలాగే అదే నూతన గృహంలోకి ఈ రోజున వెళుచున్నారు. నాయన, వారికి శాంతి సమాధానమును, నూతన దయాకిరీటమును, ఆరోగ్యమును, సంతోషమును మీ పరిశుద్ధాత్మను వారికి దయచేసి వారు పరిశుద్ధాత్మతో ప్రోక్షింపజేసి వారిని బిడ్డలుగా నడవటానికి, బ్రతకటానికి అటువంటి అవకాశము వారికి ఇవ్వండి నాయన. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసముతో వారి వారి ఉద్యోగాల నిమిత్తము అనేక ప్రాంతాలకు, అనేక దేశాలకు ప్రయాసముతో వెళుచున్నారు. వారు చేయుచున్న కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి, అభివృద్ధిపరచండి నాయన. అలాగే ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో హాస్పిటల్లో బాధపడుచున్నారు. స్తోమత లేని వారు ఇంటి దగ్గరే చికిత్స పొందుతున్నారు. వారికి ఆరోగ్యమును, శక్తిని, బలమును దయచేయండి నాయన. మీ బిడ్డలుగా వారిని ఎప్పుడు మీ సన్నిధి వారితో ఉండడానికి వారికి మీ కాపుదలను ఇస్తారని వచ్చినాం తండ్రి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈ రోజున మిమ్మల్ని తెలుసుకునడానికి ఆశపడుచున్నారు తండ్రి. వారికి తెలుసుకునడానికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు యజమానులతో సమాధానం లేక బాధపడుచున్నారు, కష్టాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు. నాయన, వారి కష్టాన్ని గుర్తించండి. వారి బాధను మీకు వారి బాధను చూసి వారికి ఆ బాధ నుండి విముక్తిని సాధించండి తండ్రి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఎడారులలో పనిచేస్తున్నారు, ఎవరు లేని చోట పనిచేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. దాంట్లో అభివృద్ధి అని లేకుండా ఎంతో నష్టపోతున్నారు. నాయన, ప్రతి ఒక్క పనిలో ఎంతో కష్టపడుచున్నాం తండ్రి. నాయన, మా కష్టమును గుర్తించి మాకు మీ నీడను, మీ సన్నిధిని మాతో ఉండడానికి సహాయం కలిగిస్తారని నాయన, ఈ దినమంతయు మా వల్ల ఎటువంటి నష్టము కలగకుండా మాకు తోడుగా నీడగా ఉంటారని, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు, ఇంట్లో పనిచేస్తున్నప్పుడు యజమానులతో సమాధానంగా ఉండడానికి మాకు తోడుగా మీ కృపనిస్తారని మా ప్రభుని మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం తండ్రి. ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఆమెన్.